ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలంలో అధికార పార్టీకి చెందిన ఓ మంత్రికి, ఎమ్మెల్యేకు, ధర్మకర్తల మండలి సభ్యుడికి మాటల యుద్ధమే జరిగింది. శ్రీశైలంలోని నూతన సత్రాలు, నూతన కాటేజీల విషయంలో ఒకరిపై ఒకరు పబ్లిక్ మీటింగ్లో సెటర్లు వేసుకున్నారు. సభ ప్రాంగణంలో ఉన్న కార్యకర్తలు, ఉద్యోగస్తులు, భక్తులు ఒక్కసారిగా వారి వాదనలు చూసి ఉలిక్కిపడ్డట్లయింది.
మనం ఎక్కడ భిన్నాభిప్రాయాలు వద్దు. ఏదైనా మీ మీ ఆలోచనని నేను షేర్ చేసుకుంటాను, నా ఆలోచనని మీరు చేసుకుని ఆలోచించండి. ఇద్దరం సమన్వయంగా కూర్చుని ఏది ఏది ఎమికబుల్గా ఉంటే దాని ప్రకారం వెళ్దాం.
అన్నా అన్నా అన్న పెద్దలు గౌరవనీయులు, ఒక్కసారి యాభై లక్షలు కట్టడం కష్టమన్నా. యాభై లక్షలు డోనర్స్ ఇచ్చేది, వాళ్ళు యాభై లక్షలు కలెక్ట్ చేసుకోవడమే మినిమం టూ ఇయర్స్ అవుతుందన్న. ఎవరికి శక్తి ఉండదన్నా.
ఇప్పుడు విరూపాక్షి విరూపాక్షి గారు, మీరు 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 చెప్పింది నాకు అర్థమైంది.
అందులో బీసీలన్నా అన్నా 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 సార్ సార్ ఒక్క నిమిషం అన్నా, నాన్న ఒక్క నిమిషం.
మీరు అలాగా అంతమంది అలాగా నేను అంత టైం నో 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 అలా కాదు.
వెనుకబడిన వర్గాలన్నా, బీసీలన్నా, ఎస్సీలు ఉన్నారన్నా.
మీరు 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 అసలు నేను చెప్పింది అర్థం చేసుకోకుండా మాట్లాడితే నేనేం చేయలేను.
అన్నా ప్లీజ్ అన్నా అన్నా,
మీరు ఏమన్నా కావాలంటే మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఆయన ఏం చెప్తే ఫ్రీగా ఇచ్చేద్దామంటే ఫ్రీగా ఇచ్చేద్దాం, నాకేం కావాలి, నేను ఎంతకాలం ఉంటాను?
ఎందుకంటే ఉండేది తక్కువ కాలం ఉందన్నా. టైం అన్నా, మన టైం అన్నా, మనం చేసిన పనులు గుర్తుంటాయన్నా.
ముఖ్యమంత్రి గారు నన్ను సీట్లో కూర్చోబెట్టినంత వరకు ఉంటాను. ఆ పరమేశ్వరుడు నాకు అనుగ్రహించినంత కాలం ఉంటాను.
అన్న మీరు పెద్ద మనిషి, మీరు కృష్ణదేవరాయలు వారు.
మీరు దయచేసి ఇక్కడ డిబేట్ కాదు, ప్రెస్ ముందు మనం ఇలా మాట్లాడటం అర్థం కాదు. మీరు మైక్ దయచేసి మీరు అక్కడ పెడితే ఒక ఉందాక గౌరవంగా ఉంటుంది.
రైట్ సార్, మినిస్టర్ అన్న దయచేసి రిక్వెస్ట్ రిక్వెస్ట్ రిక్వెస్ట్.
ఓకే, అలా మాట్లాడండి. ఇప్పుడు మీరు దీనికి బడుగు బలహీన వర్గాలని కానీ ఇంకోటి కానీ అన్నది ఏం లేదు. ఎవరు సత్రం కట్టినా ఇండివిజువల్గా కట్టేవాళ్ళు అందరూ ఇండివిజువల్ గెస్ట్ హౌస్ కడతారు. సామూహికంగా వంద మందినో రెండు వందల మందినో డోనర్స్ని కలెక్ట్ చేసేవాళ్ళు సత్రాలు కడతారు. అది సామాజిక వర్గ పరంగా వెళ్తుంది. ఇప్పుడు ఎవరు కట్టి డొనేట్ చేయాలన్నా ఒక రూమ్కి మనం పది లక్షలు పెట్టాం, వాళ్ళు ఐదు లక్షలు పెడతారు కనీసం.
కాదన్న, ఇచ్చేవాళ్ళు లేరులే. కానీ ఇప్పుడు ముందు ఉండు ఉండు ఒక్క ఒక్క నిమిషం, ఒక్క ఒక్క అట్లా అట్లా కాదన్నా,
మీరు ఇచ్చేవాళ్ళు లేరంటే మనం స్థలం ఎలాగ అలాట్ చేయగలుగుతాం? అలాగైతే అలాగే మొత్తం అందరూ బోర్డులు పెట్టేస్తుంటే కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగదన్న.
కాదు కాదు కాదు, అంతనే ఎట్లా అనుకుంటే ఎట్లా, మేము లేవా ఏంటి?
ఓకే ఓకే పోనీ. ఇది ఇప్పుడు నేను నీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను.
అది కాదు, అది కాదు, నే ఇది కాదు, నేను ఇచ్చేవాళ్ళు లేరబ్బా ఎవరు ఎవరు
ఈ మాట ఇలాగ చక్రపాణి అన్న ఇలా అంటున్నారు, దీని మీద ఏం చేయమంటారు అని ఒకసారి మాట్లాడతారు.
నేను కూడా అడుగుతలే అడగకుండా ఎందుకుంటా కానీ అది కాదు.
మీరు కూడా మాట్లాడండి, మాట్లాడండి.
మీరు బోర్డు ఎందుకు ఇంకా పని లేకనా బోర్డు ఉండేది ఇంకా దాంట్లోకి ఎందుకు వాళ్ళు పాస్ చేయడం ఎందుకు, దానికి బోర్డు ఎందుకు? ఇంకా అది చేసిన తర్వాత
తీర్మానం చేసినామన్నా.
ఇప్పుడు అలా అని కాదు.
బాగుండదు కదా, అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు అలా నీకు కూడా నేను చెప్తున్నాను, ఎండోమెంట్ మినిస్టర్గా నీకు నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఎండోమెంట్ బోర్డు అన్నది
నేను మాట్లాడతా, అభ్యంతరం లేదు కానీ మీరు యాభై లక్షలు మళ్ళీ ముఖ్యమంత్రి పైన చెప్తే ఒప్పుకోను నేను. ముఖ్యమంత్రి పైన చెప్తే ఒప్పుకోను నేను. ఆయన ఏం చెప్తాడు ఆయన, అది కాదు.
సర్వాధికారం మాదే అనుకున్నట్టుగా కాదు. బోర్డుకి కొంత పరిధి ఉంటుంది. ప్రభుత్వం పరంగా ముఖ్యమంత్రి స్థాయిలో తీసుకున్న నిర్ణయాన్ని డిబేట్ చేయడానికో క్వశ్చన్ చేయడానికో బోర్డు ఉందంటే అది కరెక్ట్ కాదు.
ఏముందన్న, ఎవడు మళ్ళీ డబ్బులు ఇస్తానంటున్నావు, నువ్వే అంటున్నావు అన్నమాట. మళ్ళీ ఇస్తాను టెంకాయ కొట్టంగానే అంటున్నావు.
అలా కాదు కదా,
ఆ ఇరవై ఐదు లక్షలు దానికి ఎందుకు పెట్టాలా? నువ్వే ఇస్తానంటున్నావు, మళ్ళీ వాపస్ ఇస్తానబ్బా. నువ్వు అది కూడా డబ్బు డబ్బులు ఇయ్యాకు, పది లక్షలు నీకు వెళ్ళే పెట్టుకొని టెంపులే వాడు వద్దు, రిటర్న్ అవుద్దు, రిటర్న్ ఎందుకు ఉండని, మనం ఎందుకు ఇవ్వాలి మళ్ళీ?
మరి ఇచ్చేస్తారు కదా, ఎందుకు వద్దు? ఎందుకు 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 మనకెందుకు మనకెందుకు?
టెంకాయ కొడతాను ఇరవై ఐదు నీకు ఇవ్వాలా?
ఓకే, ఇది ఈ విషయం మీద మన స్థానిక శాసనసభ్యుల వారి అభిప్రాయాన్ని నేను ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా తెలియజేస్తాను.
మళ్ళీ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి ఆయన
వారు కూడా వారు కూడా వారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారు. ఇది తప్పనిసరిగా తర్వాత ఇది ముఖ్యమంత్రి గారి సమక్షంలో తేల్చుకుని చేద్దాం. ఇదేం వివాదం కాదు, ఏదో మాకున్న చదువు కొద్దీ మాట్లాడుకున్న మాటలు తప్ప ఆయన అభిప్రాయం వేరు, నా అభిప్రాయం వేరు కాదు. ఇద్దరిది ఒకటే అభిప్రాయం. ఏది చేసినా ఆ ఉభయతారకంగా ఉండేలాగా చేద్దాం. దీన్ని ఒకసారి ముఖ్యమంత్రి గారి నోటీసు పెడదాం. ఇవాళ జరుగుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలు దీని అంతటికీ కూడా మాకు స్ఫూర్తిదాయకమైన మా మన మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఈ శ్రీశైల క్షేత్రం యొక్క మరి విశిష్టతను పెంచ ఒకళ్ళే భరించేయాలని అవసరం ఉంటే తీసుకుంటే వెళ్ళని గుడ్డు, వాళ్ళకి అవసరం లేకపోయినా మీరు తీ తీసుకుని కట్టి తీరాలనేది లేకుండా స్ప్లిట్
మీ పద్ధతి మీ ఆలోచన బాగుంది, అది బాగా అది బాగుంది.
అలాట్మెంట్ కూడా ఇచ్చే ఆప్షన్ ఖచ్చితంగా అమలు చేద్దాం.
కానీ ఇప్పటి వరకు లేదు ఇప్పుడు జరిగిన విషయాలు అన్ని దానిలో దిగలేదు, మీకు అర్థం కాదు.
చేద్దాం. అది
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఉండేటువంటి ఎట్లా అంటే అంటే కంపల్సరీ ఆ ఫ్యామిలీ ఉండాలి. ఇప్పుడు నువ్వు కట్టబోయే చెప్పు, మీరు చెప్పినది బాగానే ఉంటుంది. మీరు ఏదైతే స్ప్లిట్ చేసి రెండు రూములు కావాలంటే రెండు రూములు, మూడు కావాలంటే ఇప్పుడు మన తిరుపతిలో అన్నట్టు ఇప్పుడు చేయొచ్చు. పాతవి ఎట్లన్నాయంటే అట్లా లేవు.
లేదు, పాత వాటిని కూడా మనం చేయడానికి అవకాశం ఉందన్న, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
పా పాత
ఒకసారి మనం మళ్ళీ దీని మీద డీప్గా మనం కూర్చొని డిస్కస్ చేద్దాం. ఆన్లైన్ సిస్టమ్ పెట్టాం కాబట్టి ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నప్పుడు ఎవరైనా గ్రూపు పరంగా ఒక గెస్ట్ హౌస్ మాకు పూర్తిగా కావాలన్న వాళ్ళకి అలాగే ఇస్తాం. లేదు ఒక మాకు మాకు పదిహేను వందలు రెండు వేలు మాకు రెండు వేల ఐదు వందలు ఒక రూమ్ కావాలంటారు అనుకో, ఆ స్ప్లిట్ ఆప్షన్ గెస్ట్ హౌస్లోనే ఒక రూమ్ అలాట్ చేస్తాం, లేదా రెండు రూములు అలాట్ చేస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రతి మాట తూచా తప్పకుండా అమలు చేయాలనుకుని ముందుకెళ్తాం. దయచేసి మనకి మనం అమలు చేసే దాంట్లో ఏదన్నా ఉందంటే ఒకసారి మీరు చెప్పిన దాన్ని ముఖ్యమంత్రి గారి నోటీసులో కూడా పెడదాం. ఆయన సలహా తీసుకుందాం.
కాదన్నా, నీ ముఖ్యమంత్రికి ఎందుకు లేదు, చిన్న విషయాలకు ఎందుకు కానీ ఆయనతో నేను మాట్లాడాలంటే నేను మాట్లాడతా కానీ అది కాదు. కానీ ఇప్పుడు దాంట్లో నేను చెప్పేది ఒక రెండు మాటలు విను.
వద్దులే.
ఇప్పుడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.